Audio Jungle. Audio Jungle. Audio Jungle.
శ్రీవాణి హై స్కూల్లో ఘనంగా తెలంగాణ తెలుగు భాషా దినోత్సవం వేడుకలు. ఆత్మకూరు పట్టణంలోని శ్రీవాణి హై స్కూల్లో తెలంగాణ తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల ప్రిన్సిపాల్ లతా మరియు గంగాధర్, అలాగే ఉప ప్రధానోపాధ్యాయులు అభిలాష మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రత్యేకంగా తెలుగు ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో విద్యార్థులకు కవి సమ్మేళనం మరియు నన్నయ్య తిక్కన్న ఎర్రన్న లాంటి కవిత్రయం వేషధారణలు మరియు తెలంగాణ తల్లి వేషధారణ రుద్రమదేవి ఏకపాత్రాభినయంతో తెలుగు భాషకు హృదయం లాంటిది సాహిత్య క్రీడ అయిన అష్టావధానంను పాఠశాల తొమ్మిదివ తరగతి విద్యార్థులచే నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన పాఠశాల తెలుగు ఉపాధ్యాయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అమ్మ ప్రేమ కన్నా తీయనైనది లేదని, మాతృభాష కన్నా మధురమైనది లేదని ఆమె తెలిపారు.
అందుకే అందరూ విద్యార్థులు ఎవరు కూడా సౌండ్ చేయవచ్చు, చప్పట్లు ఒకటి చప్పట్లతో నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న కవిత్రయం, అలాగే తెలంగాణ తల్లి.
అందరూ చప్పట్లతో స్వాగతం పలకండి.
చూడ రుచుల జాడ వేరయ, పురుషులందు పుణ్య పురుషులు వేరయ, విశ్వదాభిరామ వినురవేమ.
ధన్యవాదములు.
అవధాని గారికి నమస్కారం. నీవు డక్కరివి అనే పదం డాని తొలగించి సంధి చేయండి.
సంధి చేస్తే నీవు టక్కరివి అవుతుంది.
ధన్యవాదాలు.
నమస్కారం అవధాని గారు.
పద్యాన్ని చెప్పండి.
వర్ణనతో కూడిన పద్యం. చదువు అది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరిచ్చటం బదునుగా మంచి కూర నలపాకము చేసినైన నందు నింపొదవేడ నొప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర.
ధన్యవాదాలు.
నమస్కారం అవధాని గారు.
నమస్కారం.
అవధానం చేసేవారికి చప్పట్లు అంటే చాలా ఇష్టం కదా, మరి మీకు?
సౌండ్ చేయకూడదు. చప్పట్లు ఒకటి, చప్పట్లు ఒకటి. ఇప్పుడు చూడండి, ఆ మీకు ఒక మంచి ప్రశ్న అడుగుతున్నాను, జవాబు చెప్పాలి. ఇక్కడ ఎంతమంది కవులు సైడ్ కూర్చున్నారు చెప్పండి? ఎంతమంది కవులు సైడ్ కూర్చున్నారు? వీళ్ళంతా కూడా ఏం చేస్తారు? వీళ్ళంతా కూడా మధ్యలో కూర్చున్నటువంటి వ్యక్తికి ప్రశ్నలు అడుగుతారు. అవునా కదా? Yes or no? మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అవధాని. ఇది తెలియాలి, భాషలో మనకు తెలియాలి. మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అవధాని. ఈ కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి ఇక్కడ నలుగురు అక్కడ నలుగురు ఉన్నటువంటి వ్యక్తులు పృచ్ఛకులు అనేట వారిని ఏమంటాము? పృచ్ఛకులు. ఈ ప్రక్రియ అంతా కూడా సాహిత్యంలో ఒక రకమైన ఆట. తెలుగు భాషకు పేరుగాంచినటువంటి హృదయం లాంటి ఆట ఇది. ఈ పృచ్ఛ ఎనిమిది మంది ఎనిమిది అంశాలతో అవధానిని అడుగుతారు. అవధాని ఏకాగ్రత, జ్ఞానము, సృజనాత్మకతతో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అవధాని. ఈయన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు ఏ మాత్రం తడబడకుండా తడబడకుండా ఏకకాలంలో ఎనిమిది వీళ్ళు ఎనిమిది మంది కవులు అడిగినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పగలగాలి. నా ఈ కార్యక్రమం ఇప్పుడు అష్టావధానం మన ప్రిన్సిపాల్ గంగాసాయి గారు ప్రారంభిస్తున్నారు.
రాజుల కాలంలో రాజుల సభలో ఈ అష్టావధానం అనేది ఒక ముఖ్యమైనటువంటి క్రీడగా ఉండి ఉంటుంది. ఆ సందర్భంలో అవధానులు అంటే ఎంతో నైపుణ్యం కలిగినటువంటి గురువు గారు.
సందర్భంగా తెలుగు భాషలో పాఠశాల ప్రత్యేకత గురించి కవితగా మార్చిన పాఠశాల విద్యార్థులు. తెలంగాణ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలతో Srivani high school Srivani high school ఆంగ్ల విద్యలో అయ్యను పవర్ఫుల్. పిల్లలందరికీ కలిగిన సరస్వతి కటాక్షం, పిల్లలందరికీ కలి కలిగిన సరస్వతి కటాక్షం, విద్యార్థులందరికీ అది ఒక గొప్ప వరం. నిత్యం విశ్వనాథుని ప్రార్థించేవారు, నిత్యం విశ్వనాథుని ప్రార్థించేవారు మా పాఠశాల చైర్మన్ గారు. ఆయన చేస్తున్నాను ప్రతిరోజు పూజలు, ఆయన చేస్తున్న ప్రతిరోజు పూజలు, అది అయ్యను శ్రీవాణి ప్రగతికి వెలుగులు. గతంలో తెలుగు మీడియంతో సృష్టించిన ప్రభంజనం, గతంలో తెలుగు మీడియంతో సృష్టించిన ప్రభంజనం, ప్రస్తుత ఆంగ్ల విద్యలో వారే అయ్యను అగ్రస్థానం. శ్రీవాణి హై స్కూల్లో చదివిన విద్యార్థులు, శ్రీవాణి హై స్కూల్లో చదివిన విద్యార్థులు ఎందరో పొందారు ఉన్నత స్థానాలు. వారందరికీ తెలుపుతున్నాము అభినందనలు. ఆంగ్ల విద్యలో వెరీ బ్యూటిఫుల్, విశ్వేశ్వరునితో అయ్యను సక్సెస్ఫుల్. ధన్యవాదాలు.
నన్ను అందరూ తిక్కన్న సోమయాజి అని కూడా పిలుస్తారు. నేను నేను పన్నెండవ శతాబ్దానికి చెందినవాడిని. నేను మహాభారతంలోని విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదహైదు పర్వాలు రాశాను. నాకు కవి బ్రహ్మ నాకు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
అరణ్య పర్వంలోని సగభాగం వరకు రాశాను. నేను నన్ను నాకు నాకు ఆదికవి, శబ్దశాసనుడు అనే బిరుదులు ఉన్నాయి. ధన్యవాదాలు.
నేను ఎర్రనను కవిత్రయంలో మూడవ వాడిని. నన్ను అందరూ ఎర్రప్రగడ అని కూడా పిలుస్తారు. నేను పద్నాలుగవ శతాబ్దానికి చెందిన వాడిని. నేను మహాభారతంలో నన్నయ్య వదిలిన అరణ్య పర్వం సగభాగాన్ని పూర్తి చేశాను పూర్తి చేశాను. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఆశించిన ధర్మ వీరులం మనం. జయ జయ హే భారతం, జయ జయ భారతం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. భరతమాత పాదాలకు మూలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. జై హింద్, జై భారత్.
విద్యార్థిని విద్యార్థులకు ముందుగా తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈరోజు ప్రముఖ తెలంగాణ కవి రచయిత అయిన కాళోజీ నారాయణరావు గారి వందవ జయంతిని పురస్కరించుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం భాషాభివృద్ధికి కృషి చేసిన వారికి కాళోజీ సాహిత్య పురస్కారాన్ని అందిస్తుంది. తెలంగాణ ప్రజల భాషను, సాహిత్యాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో భాషాభివృద్ధికి ఎంతో కృషి కృషి చేశారు. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలల్లో, పాఠశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యార్థులు, ప్రజలు పాల్గొంటారు. కాళోజీ తెలంగాణ ప్రజల సాహిత్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆయన జయంతిని తెలంగాణ తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. ధన్యవాదాలు.
నీరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు, నా నీరము ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చు. నా నీరము శుక్తిలో బడి మణిత్వము గాంచు సమంచిత ప్రభన్. పౌరుష వృత్తులిట్ల దము మధ్యము నుత్తము గొలుచు వారికిన్. భావం: కాలిన ఇనుము మీద నీళ్లు పడితే ఆవిరైపోతాయి. ఆ నీళ్లు తామరాకు మీద పడితే ముత్యాల్లా కనిపిస్తాయి. ఆ నీళ్లు ముత్యపు చిప్పలో పడితే మునుల్లా మారుతాయి. అలాగే మనిషి అధములతో స్నేహం చేస్తే అధముడవుతాడు. మధ్యములతో స్నేహం చేస్తే మధ్యముడవుతాడు. ఉత్తములతో అంటే మంచివారితో స్నేహం చేస్తే మంచివారు అవుతారు. ధన్యవాదాలు.
అందరికీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. శ్లోకం: స్వగృహే పూజ్యతే మూర్ఖః స్వ స్వగ్రామే పూజ్యతే ప్రభు స్వ స్వదేశే పూ స్వదేశే పూజ్యతే స్వదేశే పూజ్యతే రాజా వి- విద్వాన్ సర్వత్ర పూజ్యతే. దాని భావం, మూర్ఖుడు ఇ- తన ఇంట్లోనే గౌరవించబడతాడు, అధికారి త- అధికారి తన గ్రామంలోనే గౌరవించబడతాడు, రాజు తన రాజ్యంలోనే గౌరవించబడతాడు, కానీ విద్యావంతుడు అంతటా పూజింపబడతాడు. రెండో శ్లోకం: అన్నదానం మహాదానం విద్యాదానం మహత్పరం విద్యాదానం మతపరం అనేనాశనిక తృప్తి యావజీవం చ విద్యయా. దీని భావం, అన్నదానం గొప్పదే కానీ దానికంటే విద్యాదానం విద్యా విద్యాదానం గొప్పది. అన్నం అన్నం వల్ల తాత్కాలికమైన తృప్తి కలుగుతుందేమో కానీ వి- విద్య వ- విద్య వల్ల అజ్ఞానం తొలగి జీవితం అంతా జీవితం అంతా సుఖశాంతులు లభిస్తాయి. ధన్యవాదములు.
భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోముపైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తపస్సులది ఈ మార్గం, ఆత్మలోని నివేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మువ్వు పైన చిరునవ్వులం. భూమి పొరల్లో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనమికత సందేశం హైందవ జీవన సారం, జనని జన్మ కారణం జన్మభూమి రుణం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె పై ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరమున సాగిన శరం.
కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి.
ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభ మధ్యాహ్నం. ముందుగా తెలంగాణ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవం మనము జరుపుకుంటాము. ఇది తెలుగు రచయిత కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా జరుపుకుంటాము. కాళోజీ నారాయణరావు గారు గొప్ప కవి, కవితలు రాశాడు. ఇతడు ఒక గొప్ప కవి. ఇతడు తెలుగు సాహిత్యంలో పేరు దాల్చిన కవి. అందుకే ఇతని జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణ దేవరాయలు. అంటే అన్ని భాషలలో తెలుగు భాషనే గొప్ప అని అర్థం. తెలుగు భాషలో ఎన్నో సాహిత్యాలు, పద్యాలు ఉన్నాయి. నేను ఈరోజు ఒక శ్లోకం చెప్పబోతున్నాను. అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరోహ నసుఖం సంశయాత్మనః. దీని భావం అజ్ఞానం, అశ్రద్ధ, అనుమానం.
విశ్వధాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, తల్లిదండ్రులపై ప్రేమ లేని కుమారుడు పుట్టినను చచ్చినను ఒకటే. పుట్టలలో పుట్టి ఎవరికి ఉపయోగం లేక పుట్టలోనే చచ్చేలాంటి చేద పురుగుల వలె తల్లిదండ్రులపై ప్రేమ లేని కుమారుని జన్మము వ్యర్థమే కదా. పద్యం రెండు. ఉప్పు కప్పు రంగు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ, పురుషులందు పుణ్య పురుషులు వేరయ, విశ్వధాభిరామ వినురవేమ. భావం: ఉప్పు మరియు కర్పూరం చూడటానికి ఒకేలా ఉంటాయి, కానీ వాటి రుచులు వేరుగా ఉంటాయి. అలాగే పురుషులు సత్పురుషులు వేరుగా ఉంటాయి. పద్యం మూడు. అనగనగా రాగా మతిశేలుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన, విశ్వధాభిరామ వినురవేమ. భావం: పాడగా పాడగా రాగము బాగుగా వచ్చును, తినగ తినగ వేపాకు కూడా బాగుగానే అనిపించును. అట్లాగే ప్రయత్నము చేస్తే ఏ పనైనా చివరికి సులువుగానే అనిపించును. పద్యం నాలుగు. ఎలుకతోల ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మని తెచ్చి కొట్టినా పలుకున విశ్వధాభిరామ వినురవేమ. భావం: ఎలుక తోలు అదే పనిగా సంవత్సరం పాటు ఉతికినా తెల్లబడదు. అదే విధంగా కొయ్య బొమ్మలను తెచ్చి కొట్టినా మాట్లాడదు. పద్యం ఐదు. బహుళ కావ్యములను పరిగింపగా వచ్చు బహుళ శబ్ద చేయము బలకవచ్చు. సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వధాభిరామ వినురవేమ. భావం: మనం అనేక గ్రంథాలను చదవవచ్చును, అనేక మాటలను పలుకవచ్చును, కానీ ఓర్పును అలవర్చుకోవడం చాలా కష్టం. ధన్యవాదాలు.
మంచి పద్యం.
అటువంటి ప్రశ్నలకు కూడా చాలా సులువుగా సమాధానం చెప్పేటటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారిని అవధానులుగా పిలిచేవారు. అష్టాద అష్టావధానం అనే ఒక పురాతన ప్రక్రియను మళ్ళీ మనకు గుర్తొచ్చేలా చేసినందుకు, ఎప్పుడో నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు విన్నటువంటి ఒక అష్టావధానం అనేటటువంటి వాక్యాన్ని మళ్ళీ గుర్తు చేసినందుకు తెలుగు సార్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రక్రియను పాల్గొన్నటువంటి ఎనిమిది మంది కవులైనటువంటి నైన్త్ క్లాస్ విద్యార్థులు, నైన్త్ క్లాస్ తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కూడా అభినందనలు. అష్టావధాన కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా అవధాని గారిని మరియు అష్ట కవులను కోరడం జరుగుతున్నది.
రెండు మైకులే. రైట్, ఫస్ట్ ఎవరికి ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఓకే.
నమస్కారములు. నమస్కారం పృచ్ఛకులందరికీ నమస్కారాలు.
అందరికీ తెలంగాణ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం అవధాని గారికి.
నమస్కారం.
కప్పను చూసి పాము గజగజలాడుతున్నది. ఈ సమస్యను వివ వివరించండి.
కప్పని చూసి పాము గజగజలాడుతున్నది అంటే వెంకప్పని చూసి పాము గజగజలాడుతున్నదని అర్థం.
ధన్యవాదములు.
Children, they are asking questions, Avadhani is giving answers. కప్పను చూసి పాము గజగజలాడుచున్నది. దీన్ని సాధించాలంటే కప్పను ఏంగా మార్చింది అవధాని గారు? వెంకటప్పగా మార్చిండు. వెంకటప్పను చూసి పాము గజగజలాడుతుంది అంటే అతను సంధించినటువంటి ఒక ప్రశ్నకు చాలా సులువుగా అవధాని గారు సమాధానం ఇచ్చారు. కరతాళ ధ్వనులు. కరతాళ ధ్వనులు అంటే తెలుసా? కరతాళ ధ్వనులు అంటే చప్పట్లను కరతాళ ధ్వనులు అంటారు.
నమస్కారాలు అవధాని గారికి.
నమస్కారం.
వర్ణాలతో కూడిన ఏదైనా ఒక పద్యాన్ని చెప్పండి.
వర్ణనతో కూడిన పద్యం. చదువు అది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా నా చదువు నిరర్థకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటం బదునుగా మంచి కూర నలపాకము చేసి నైనా నందు నింపులోయడ నొప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర.
ధన్యవాదాలు.
నమస్కారం అవధాని గారు.
నమస్కారం.
అవధానం చేసేవారికి చప్పట్లు అంటే చాలా ఇష్టం కదా, మరి మీకు?
నాకు చప్పట్లు అంటే ఇష్టం ఉండవు.
డైరెక్ట్ పక్కనే ఫోటో కొట్టేది.
చప్పట్లు కంటే కారమట్లు అంటే చాలా ఇష్టం.
ధన్యవాదాలు.
అవధాని గారు చెప్పింది అర్థమైందా? అవధానులకు చప్పట్లంటే ఇష్టం అని అడిగారు. ఎవరు? మూడో వ్యక్తి అయినటువంటి అసంబంధ అసం అసందర్భ ప్రేలాపనలు అంటే సంబంధం లేకుండా మాట్లాడేది అనమాట.
వృక్ష.
ఇక్కడ అష్టావధానం జరుగుతుంటే కవి ఏం అడిగిండంటే ఏమడిగిండు? అవధానులకు చప్పట్లు అంటే ఇష్టం కదా అని అడిగిండు. చప్పట్లు అంటే నాకు ఇష్టం లేదు, కారం అట్లు అంటే ఇష్టం. అంటే సప్పగా ఉండే అట్లు ఇష్టం లేదు నాకు, నాకు కారం ఉండే అట్లు ఇష్టం అని అవధాని గారు చాలా చక్కగా సమాధానం ఇవ్వడం జరిగింది. ఒకసారి మరి ఒకసారి కరతాళ ధ్వనులు, కరతాళ ధ్వనులు.
నమస్కారములు అవధాని గారికి. ఉప్పు కప్పు ఉప్పు కప్పు పురుషతో కూడిన ఏదైనా ఒక పద్యం చెప్పండి.
ఉప్పు కప్పు పురుషతో కూడిన పద్యం. ఉప్పు కప్పు రంబు నొక్క పోల్క నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
ధన్యవాదములు.
అవధాని గారికి నమస్కారం. నీవు డక్కరివి అనే పదం డాని తొలగించి సంధి చేయండి.
సంధి చేస్తే నీవు టక్కరివి అవుతుంది.
ధన్యవాదాలు.
నమస్కారం అవధాని గారు. నమస్కారం. ఆకాశంలో ఎగురుతుంది కానీ అది పక్షి కాదు, అది ఏమిటి?
ఏరోప్లేన్ ఏరోప్లేన్
ఆకాశంలో ఎగురుతుంది కానీ అది పక్షి కాదు, అది విమానం.
ఏరోప్లేన్.
ధన్యవాదాలు.
నమస్కారం అవధాని గారు. విత్తు మంచిదైతే మొక్క మంచిదవుతుంది. దీని అర్థం చెప్పండి.
విత్తు మంచిదైతే మొక్క మంచిదవుతుంది. అది ఆలోచన మంచిదైతే ఫలితం కూడా మంచిగానే ఉంటుంది.
నమస్కారం అవధాని గారు, మీకు తెలిసిన ఒక పురాణ పద్యం చెప్పండి.
నమస్కారం. నాకు తెలిసిన ఒక పురాతనమైన పద్యం. ధర్మాంగులైన పురుషులు ధర్మునకు బాధ చేయు ధర్మునైన ధర్మముగా మది దలపరు ధర్మునకు సర్వమునకు హితముగా వలయును. ధన్యవాదాలు.